ఈ నెల ఇరవయో తారీఖు మనకి కార్తీక అమావాస్య అయితే వస్తుంది కదండి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజైనా కానీ లేదా కార్తీక అమావాస్య లోపైనా కానీ ఈ వీడియో మీ కంటపడితే నిజంగా మీ అదృష్టమే. మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీరు బంగారం భూములు కొంటూనే ఉంటారు. మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పర్వదినంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఇంత పవిత్రంగా భావించే ఈ యొక్క కార్తీక మాసంలో మందార చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ ఆ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడి మీరు కోరిన సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్పాలు అన్నీ కూడా సిద్ధించడంతో పాటుగా బంగారం భూములు అనేవి అలా కొంటూనే ఉంటారనమాట. ఇది అక్షర సత్యం అండి. ఎందుకు అంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో మందారం ఆకు అంటే మందారం చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వల్ల చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, కేవలం మందార చెట్టే కదా, మందార చెట్టుతో ఈ చిన్న పని చేస్తే ఏమవుతుంది, వీరు ఏదో వీడియోస్ కోసం చెప్తూ ఉంటారు, వ్యూస్ కోసం చెప్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారండి. ఇది అలా అయితే మాత్రం అనుకునే విషయం కాదు. మిడిమిడి జ్ఞానం అనేది కొన్నిసార్లు పనికిరాదు. అంతేకాకుండా కొంతమంది వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళి అసలు ఎక్కడ చెప్పారా వీరు అని చెప్పి వెతుకుతూ ఉంటారనమాట. ప్రతి మాటకి కూడా ముడిపడి ఉంటుందండి నేను చెప్పే ఈ యొక్క పరిహారం అనేది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు చేసుకున్నా కూడా పర్లేదు. అమావాస్య వెళ్ళిన రోజు అంటే అమావాస్య వెళ్ళిన తెల్లారే మనకి పోలిపాడ్యమి వస్తుంది కదా, ఈ యొక్క పోలిపాడ్యమి రోజు చేసుకున్నా కూడా పర్లేదు. చాలా చిన్న పరిహారం అన్నమాట. నేను మీకు నాలుగైదు చెప్తాను. ఈ నాలుగైదిట్లో మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మనకి ఇప్పుడు ఈరోజు వచ్చేసి పన్నెండో తారీఖే కాబట్టి తర్వాత ఇంకా మనకి దాదాపుగా వారం రోజులు ఉంది ఈ యొక్క కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఇద్దరి ఆశీర్వాదం అంటే లక్ష్మీనారాయణుల యొక్క ఇద్దరి ఆశీర్వాదం లభించి వారికి ధనానికి అనేది దిగులుండదనమాట.
ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుందండి. మీరు ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ సముద్ర స్నానానికి కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళి స్నానం ఆచరించడం వల్ల, కార్తీక స్నానం అంటే ఏమీ లేదండి, ఉదయం ఏడు గంటల లోపు చేస్తే కార్తీక స్నానం అంటే ఉదయం ఏడు గంటల లోపు లెగిచి చక్కగా తల స్నానం చేసేసి శివుని ముందు దీపాన్ని వెలిగించుకుంటే కార్తీక స్నానం చేసి మీరు పరమేశ్వరునికి దీపాన్ని పెట్టినట్టు లెక్క వస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కానీ, వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ, దీపదానానికి కానీ, అన్నదానానికి కానీ, గోదానానికి కానీ, భూదానానికి కానీ ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దానాలలో మీకు ఏ దానం అయితే కుదురుతుందో ఆ దానం చేసే ప్రయత్నం అయితే ఈ యొక్క కార్తీక మాసంలో చేయండి. ఎందుకంటే ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్న, అర్ధాష్టమ శని దోషాలతోటి బాధపడుతున్న, రాహుకుజ దోషాలతోటి బాధపడుతున్న, నాగదోషాలతోటి బాధపడుతున్న ఈ యొక్క కార్తీక మాసంలో నాగదేవతల మీద పాలు పోసినా కూడా నాగదోషాలు అన్నీ కూడా తెలి తొలగిపోతాయి. చాలామంది కూడా మందార చెట్టుని మామూలుగా ఒక అంటే ఒక పూలు పూసే మొక్కలాగానే చూస్తూ ఉంటారు. కానీ మందార చెట్టు అంటే ఒక దేవతా వృక్షం అండి. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నమాట. మన ఇంటి ముందు మందార చెట్టు ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లే లెక్క. మందార పూలతోటి దేవుని చిత్రపటాలకు చక్కగా అలంకరించుకొని ఆ రోజు పూజ చేయడం వల్ల ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు, పసుపు, పింక్ కలరు, ఇంకా ఏ ఇతర రంగుల మందార చెట్లైనా కానీ ఇంటి ముందు ఉండవచ్చు. కానీ తెలుపు రంగులో ఉండే మందార చెట్టు మాత్రం ఇంటి ముందు అయితే ఉండకూడదండి. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని మందార చెట్టు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మందార చెట్టు ప్రతిరోజు కూడా చెట్టు నిండా పూలు పూస్తే ఆ చెట్టును ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చూస్తే ఆ యొక్క చూసిన వారికి ఆ రోజంతా కూడా చాలా ఆనందంగా, సంతోషంగా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సకాలంలో జరిగి ఆ యొక్క వ్యక్తికి ఎటువంటి దోషాలు లేకుండా ఆనందంగా రోజు గడుస్తుందన్నమాట. కాబట్టి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపంగా మందార చెట్టును భావిస్తూ ఉంటాము. కాబట్టి ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు కూడా మందార చెట్టుకు పూలున్న అంటే పూలతోటి చక్కగా విరబూసిన ఆ చెట్టు కల్లే చూసి ఏదన్నా కానీ ఆ వెళ్ళే పని చక్కగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తవ్వాలి అని చెప్పి నమస్కరించుకొని వెళ్ళినా చాలండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ ఇలా ఏ రోజు అంటే ఈ రోజే చెయ్యాలి అని ఇక్కడ రూల్ ఏమీ లేదు. కాకపోతే గురువారం చేసుకుంటే చాలా మంచిది, అమావాస్య రోజు చేసుకుంటే ఇంకా మంచిదనమాట, గుర్తుంచుకోండి. అయితే కార్తీక అమావాస్య అంటే చాలామంది కూడా అమావాస్య అంటే ఏదో చెడు రోజుగా చేసే పనులు కూడా చాలామంది ఆపేసుకుంటూ ఉంటారు, అంటే నిలిపివేసుకుంటారనమాట. ఈరోజు ఈ పని చేయకూడదు అమావాస్య కాబట్టి, అమావాస్య రోజు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి అలా ఆపేసుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజు చేసే పనులకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందండి. ఎందుకంటే అమావాస్య కూడా ఒక మంచి పర్వదినమే. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. అంటే విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజు కానీ లేదా మిగతా రోజులు కానీ వెలిగించని వారు ఎవరైతే ఉంటారో, అంటే కొంతమంది ఆడవాళ్లకు పీరియడ్ టైమ్స్ అని ఇలా వస్తూ ఉంటాయి కదండి, లేదంటే ఇంట్లో వాళ్ళకి సరిగా అనారోగ్య సమస్యలతోటి ఉండటం వల్ల, లేదంటే ఏదైనా ఒక దోషం, ఏదంటే ఒక మైలు వల్ల వెలిగించలేని పరిస్థితుల్లో ఉండి ఉంటారు. అటువంటి వారు ఈ యొక్క అమావాస్య రోజుకు కనుక అవన్నీ క్లియర్ అయితే కార్తీక అమావాస్య రోజు కూడా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మీరు గుర్తు పెట్టుకొని చక్కగా ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని మంచిగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలు నలుపు రంగు కాకుండా మిగతా రంగులో ఉండే వస్త్రాలు ఏవైనా కానీ ధరించి చక్కగా మీరు ఇంట్లో కానీ లేదంటే శివాలయం ప్రాంగణంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కార్తీక మాసం వెళ్ళే లోపైనా కానివ్వండి, లేదంటే అమావాస్య రోజైనా కానివ్వండి, శివునికి అభిషేకం చేసి చేయించే ప్రయత్నం చేయండి. శివుని పేరన అర్చన చేయించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఎన్నో రకాలైన సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో గుర్తు పెట్టుకొని ఏదో ఒక రోజు మీరు వనభోజనాలకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. వనభోజనాలు అంటే కేవలం సరదా కోసం మాత్రమే వెళ్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ అసలు చరిత్ర అయితే అది కాదు.
ఎవరైతే నలుగురితోటి కలిసి నాలుగు రకాల వంటకాలు చేసుకొని వనభోజనాలకు వెళ్ళి వారి యొక్క మనసుల్లో ఉండే బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా ఆ ఈశ్వరునికి చెప్పుకొని ఆ ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగించి చక్కగా మంచిగా అందరూ కలిసి ఉమ్మడిగా కూర్చొని భోజనాలు చేసి పక్కన ఎవరైనా కానీ భిక్షాటకులు ఉంటే వారికి కూడా కొంచెం దానం చేసి వారి యొక్క మనసులో వేదనంతా కూడా తీర్చుకొని ఇంటికి ప్రశాంతంగా వస్తారనమాట. వనభోజనానికి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత బాధ మనసులో ఉంటుంది, కానీ ఆ వనభోజనాలు చేసి ఇంటికి వచ్చేటప్పటికే మనసంతా కూడా తేలికిస్తుందన్నమాట. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్క రోజైనా కానీ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాలి. అందరూ కలిసి స్నేహితులు కానీ, బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతోటి కానీ, కుటుంబంతో కానీ వనభోజనాలకు వెళ్ళాలి. వెళ్ళడం వల్ల ఎన్నో రకాలైన మానసిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేచి పొద్దున్నే అంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటల లోపు ఎవరైతే ఇంటి గడప ఎదురు రెండు పక్కలా కూడా దీపాన్ని పెడతారో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకొని గడపలని కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని నీట్గా ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా అలంకరించుకొని తలుపు మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసుకొని మంచిగా ఇంటి గడపని చూస్తే, ఇంటి ప్రధాన ద్వారాన్ని చూస్తే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలన్నమాట. అలా అందంగా అలంకరించుకోవాలి. ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని చెప్పి అంటారు. అంటే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఇల్లాలు కూడా అంత అందంగా ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్తారనమాట. కాబట్టి చక్కగా మీరు రెండు పూట్ల కుదిరితే రెండు పూట్ల, లేకుంటే కనుక సంధ్యా సమయంలోనైనా కానీ ఇంటి గడపకు ఇరుపక్కలా కూడా ఈ కార్తీక మాసం వెళ్ళేంత వరకు కూడా సంధ్యా దీపాలను పెట్టండి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో గోపూజ, గోమాత యొక్క పూజ చేసుకోవడంతో పాటుగా గోమాతకు సేవ చేసుకోవడం, అంటే గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, పచ్చిగడ్డి తినిపించడం, లేదంటే ఏదన్నా కూరగాయలు పండ్లు తినిపించడం, లేదంటే పెసలు ఎనిమిది గంటలు నానపెట్టి పెసలను తినిపించడం. అన్నం తినిపించకూడదండి ఎప్పుడూ కూడా గోమాతకి. ఇలా గోమాత అన్నం ఇష్టంగా తినదు, పెసలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించాలన్నమాట. ఎందుకంటే బెల్లంతో కలిపి తినిపించకపోతే వాతం చేస్తుంది. కాబట్టి గోమాత యొక్క కడుపు కూడా చక్కగా ఉండాలి. తిన్న తర్వాత మనం పడేసే కాయలు, కుళ్ళిపోయిన కాయలు చాలామంది కూడా ఇటువంటి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మనం అంటే బయట కనిపించే విగ్రహానికి చక్కగా పూజించుకుంటాం, మంచిగా వండంగానే మొదట పదార్థం తీసి దేవుని దగ్గర పెట్టుకుంటాం. కానీ సాక్షాత్తు ముప్పై మూడు వేల కోట్ల మంది కొలువై ఉన్న గోమాతకి మాత్రం కుళ్ళిపోయిన కాయలు, పడేసే కాయలు పెడుతూ ఉంటాం. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. గోమాతకి కూడా మనం దేవునికి ఏ విధంగా అయితే నైవేద్యాన్ని సమర్పించుకుంటామో అంతే శుచిగా శుభ్రంగా ఉండే ఆహారాన్ని గోమాతకు తినిపించుకోవాలి. ఇలా కార్తీక అమావాస్య రోజు గోమాత సేవ చేసుకున్న, గోమాత పూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది దక్కుతుంది. ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదంతో మీరు అనుభవిస్తున్న కష్టాల నుంచి చాలా వరకు కూడా బయటపడతారు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కష్టాలుంటాయి, సమస్యలుంటాయి. ఏదో ఒకటి జరుగుతుంది అనుకున్నది జరగకుండా మనసుని కలిచివేస్తూ ఉంటుంది బాధతో. అలాగే ఇది జరగకుండా ఉంటే బాగుండేది అని అనుకున్నవి జరుగుతూ ఉంటాయి. జీవితం అంటే అంతే. కాబట్టి మనం కొండంత కష్టపడినా, కొండంత బాధపడినా మన జీవితంలోకి సంతోషాలు రావాలి అంటే గోరంత అదృష్టం ఉండాలి. ఆ గోరంత అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఊరికే తిని పడుకుంటే గోరంత అదృష్టం రాదు. మనం టైంకి పూజలు చేసుకోవడం, ఇంట్లో రోజు నిత్యం దీపారాధన చేసుకోవడం, ప్రత్యేకించి కార్తీక మాసంలో పరమేశ్వరునికి ఆరాధించుకోవడం, ఈశ్వరుని నామ జపాన్ని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉండడం, అంతేకాకుండా తులసమ్మకు పూజ చేసుకుంటూ ఉండటం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనకి ఆ గోరంత అదృష్టం అనేది దక్కుతుంది. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య లోపైనా కానీ కార్తీక అమావాస్య రోజు కానీ మందారం చెట్టు కనిపిస్తే చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కరించుకొని ఒక మంచి ఎటువంటి మచ్చ చినిగిపోవడం ఇటువంటి ఏమీ లేకుండా నీట్గా ఉన్న ఆకును తెచ్చుకొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ఆకు మీద కొన్ని ఎర్ర కందిపప్పు, ఒక ఐదు బెల్లపు ముక్కలను పెట్టండి. ఐదు అని ఎందుకు చెప్పాను అంటే కనుక మనకి పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, అంతేకాకుండా నింగి, నేల వీటన్నింటి ఆశీస్సులు అనేవి లభిస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అలా మందారం ఆకు మీద ఐదు బెల్లపు ముక్కలను పెట్టి ఎర్ర కందిపప్పు, కందిపప్పు ఏంటి అంటే కనుక మనకు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. ఇలా ఎర్ర కందిపప్పును వేసి ఈ యొక్క ఆకుని మనం గోమాతకు తినిపించాలి. అర్థమైంది కదా? ఈ విధంగా తినిపించేటప్పుడు మీ యొక్క సంకల్పం మనసులో ఏ సమస్య తీరాలి అనుకుంటున్నారు, ఏ కష్టం నుంచి బయటపడాలి అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా చెప్పుకొని గోమాతకు తినిపించాలి. ఇక రెండవది ఏంటి అంటే కనుక మందారం ఆకును తీసుకొని ఆకు మీద కొంచెం పసుపుని, కొన్ని ఆవాలను వేసి రెండు పండు నిమ్మకాయలను తీసుకొని నిలువుగా అడ్డంగా చీలిక పెట్టి అందులో రాళ్ళ ఉప్పు పెట్టి దాని మీద కొంచెం ఉప్పు వేయాలన్నమాట. ఈ విధంగా వేసిన ఆకుని ఇంటిలో ప్రతి గదిలో నాలుగు మూలలా చూపించి ఏదో ఒక మూలన నైట్ అంతా కూడా ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లోనే ఉంచి తరువాత ఈ ఆకుని నిమ్మకాయలతో కలిపి తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ పడవేయాలి. ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఇంట్లో దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తరువాతది ఏంటి అంటే కనుక ఒక మందారం ఆకును తీసుకోండి. దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో రాళ్ల ఉప్పును వేసి దాని మీద ఉమ్మెత్తకాయను పెట్టి ఆ ఉమ్మెత్తకాయలో విత్తనాలన్నీ తీసివేసి అందులో ఆవు నేతిని పోసి రెండు ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలన్నమాట. ఇది మీరు అమావాస్య రోజైనా చేసుకోవచ్చు, అమావాస్య లోపైనా చేసుకోవచ్చు. ఇది ఈశ్వరుని పటం ముందు చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి సమస్యలైనా కూడా పూర్తిగా తొలగిపోతాయి. తరువాతది ఒక మందారం ఆకును తీసుకొని మందారం ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నేతిని వేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇది కూడా ఈశ్వరుని ముందే చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ప్రత్యేకించి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలలో నిమ్మకాయలు ఉన్న పరిహారం మాత్రం అమావాస్య రోజు చేసుకోండి. ఆవాలు ఉన్న పరిహారం కూడా అమావాస్య రోజు చేసుకోండి. లేదంటే రేపు వచ్చే శనివారం కానీ ఆదివారం కానీ చేసుకోండి. లేదంటే కనుక మీరు ఏ రోజు చేసుకోదలుచుకున్నా కానీ ఆ రోజు మీరు సంధ్యా సమయంలో చేసుకోండి. అంటే ఆరు గంటలు దాటిన తర్వాత చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు ఆ సంకల్పం చేసుకునేటప్పుడు మీకున్నటువంటి సమస్యలు కష్టాలు చెప్పుకొని ఈశ్వరుడికి అవి తీరిపోవాలి అని చెప్పి కోరుకొని ఈ యొక్క ఆ పరిహారం చేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలలోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ సమస్య మీకు ఎటు నుంచి పరిష్కారం అవుతుందో కూడా అర్థం కాకుండానే మీకున్నటువంటి సమస్యలు అనేవి పరిష్కారం అయిపోవడం అయితే మొదలవుతాయన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలు అనేవి మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో మందారం ఆకు మీద ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్నటువంటి జాతక దోషాలు, అప్పుల సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా నేను ఇందాక చెప్పిన ఉప్పు దీపం, ఉమ్మెత్త దీపాన్ని వెలి అంటే ఉప్పులో ఉమ్మెత్తకాయను పెట్టి దీపాన్ని వెలిగించడం వల్ల మీరు అనుభవిస్తున్న అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తీరిపోతాయి అన్నమాట. మొదట చెప్పిన గోమాతకు తినిపించమని చెప్పాను కదా, బెల్లము కందిపప్పు పెట్టి అందులో ఎర్ర కందిపప్పు వాడాలి. దాని కారణంగా మీ హుక్కు రాహు కుజ దోషాలు ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ప్రత్యేకంగా గోమాతకు తినిపించడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది, దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య లోపు కానీ లేదంటే ఈ నెల ఇరవయో తారీఖు వచ్చే అమావాస్య రోజు కానీ ఈ చిన్న పని చేసుకోండి. ఈ యొక్క పరిహారాలు చేస్తూ మేము బంగారం కొనుక్కోవాలి, ప్రతి ఒక్కరి కలకన కలకదండి, బంగారం కొనాలి, మాకు స్థలం ఉండాలి, మాకు భూమి ఉండాలి అని చెప్పి అలా మీరు సంకల్పం చేసుకొని ఈ పరిహారాలు చేసుకున్నా కూడా మందారం ఆకుతో చేయడం వల్ల మీరు భూములు బంగారం అనేది అలా కొంటూనే ఉంటారనమాట. కాబట్టి తప్పకుండా చేయండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క పరిహారాలు అన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదండి. వీటన్నింటిలో మీరు ఒక్కటి చేసుకుని సంకల్పించుకున్నా కూడా మీ యొక్క సంకల్పం అనేది సిద్ధిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.